నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసినట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ఈ కుంభరాశి కిందకు వస్తది. అలాగే ఈ నక్షత్రాల్లో ఈ ధనిష్ట, కుంభ, శతభిష సారీ ధనిష్ట, శతభిషం అలాగే ఈ పూర్వభాద్ర నక్షత్రాల్లో జన్మించిన వారు కోసం కూడా మనం ఈరోజు చాలా చక్కగా ఆయా పాదాల వల్ల జన్మించిన వారికి ఈ శుక్ర భగవానుడి యొక్క దయ వల్ల మనకి ఎలాంటి జీవితంలో మార్పులు రాబోతున్నాయి. ఎందుకంటే మనకిప్పుడు శని థర్డ్ ఫేజ్‌లో ఉన్నాం. ఏలినాటి శని థర్డ్ ఫేజ్‌లోని రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు దాకా మనకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అంటే ఇదేదో కొత్త ఏం కాదు. గత మనం చూసుకున్నట్లయితే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. చాలా అంటే మరి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు. సరే, మనం ఈరోజు సంపాదించుకున్నాము, రేపు సంపాదించుకోకుంటాము, అది వేరే విషయం. కానీ మనశ్శాంతి అనేది లేకపోవటం కుంభరాశి వాళ్ళకి అది చాలా డిస్టర్బెన్స్. ఎందుకంటే మనకి ఎప్పుడైతే మనశ్శాంతి లేదో జీవితంలో మనకి ఏ పని మీద కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. అది ఏ పనైనా సరే ముందుగా మన మనశ్శాంతంగా ఎప్పుడైతే ఉన్నామో ఆ పనిని చాలా సంతోషంగా మనం చేయగలం ఏదైనా పనిని. కానీ మన మనశ్శాంతి లేనప్పుడు ఎప్పుడు ఏదో రకమైనటువంటి గుండెంతా బాధతోటి, భారంతోటి ఉండేటప్పుడు మనం ఏ పని చేసినా సరే అది సంతోషంగా చేయలేము. ఆ పని కూడా సక్సెస్ అనేది సాధించలేదు. మరీ ముఖ్యంగా ఆర్ దీనికి తోడుగా ఆర్థికపరమైన ఇబ్బందులు, మనసుకు తగిలినటువంటి గాయాలు, ఇది ఒక లైన్ అండర్ చేసుకోండి. మనసుకు తగిలినటువంటి గాయాలు. ఇక్కడ మన పెద్దలు ఇంట్లో వాళ్ళు చెప్తుంటారు, అది ఒక దెబ్బ కొడితే మనకి దానికి మానడానికి ఒక ఆయింట్మెంటో ఒక టైమో ఎంతో పడుతుందే తప్ప, కానీ మనసుకు తగిలినటువంటి గాయం జీవితంలో మన కళ్ళు మూసేదాకా కూడా ఆ గాయానికి మార్పు అనేది చేయడం ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. అది కుంభరాశి వాళ్ళకి ఇంకా బాగా తెలిసిందే. అది మనకి జీవితంలో పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఒకసారి గాయం అవుతుంది, ఇరవై ఏడు సంవత్సరాల వయసులో గాయం అవుతుంది, ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో ఒకసారి గాయం అవుతుంది. అంటే మన జీవితంలోని మూడు సార్లు మనకి మనసుకు గాయం అవుతుంటది మాత్రం మనం ఎంత ఇబ్బందులైనట్టు గురి అవుతున్నామో అర్థం చేసుకుంటే, దీనికి తోడుగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, అలాగే ఆరోగ్యం అనేది సహకరించకపోవడం, మన జీవితంలో ఎన్నో కలలు కంటాం, మా కలలన్నీ కూడా సార్థకత అయితే ఎంతో బాగుండు కదా అని చెప్పి మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటుంటాం. ఫ్యామిలీతో బయటకు వెళ్ళాలి, పిల్లలతో చాలా హ్యాపీగా ఉండాలి, కానీ మరి ఆర్థికంగా మన దగ్గర అంత ధనం ఉందా? ఎందుకంటే మనకు ఉంటుంది కుటుంబంతోటి సరదాగా బయటకు వెళ్ళాలి. కానీ ఆ సందర్భానుసారం ఏదో రకమైనటువంటి ఖర్చులు. అది మనం అర్థం చేసుకోలేము గానీ కొన్ని కొన్ని సార్లు అది ఇటు ఫీజుల కోసమో, లేదంటే హాస్పిటల్స్ కోసమో, లేదంటే ఏదైనా మనం అప్పు ఇవ్వాలి. ఈసారి బయటికెళ్ళకుండా ఈ అప్పు తీర్చేద్దాంలే, తర్వాత చూసుకోవచ్చులే. అప్పున్నదంటే వడ్డీ పెరిగిపోతా ఉంటుంటది. ముందు మనం బయటికెళ్తే ఖర్చయిపోతది అని చెప్పి మనకున్నటువంటి కోరికల్ని చంపుకొని మిగతా పనులు చేసుకోవడం. అయ్యో! ఏమంటే ఆళ్ళెళ్తున్నారు, వీళ్ళెళ్తున్నారు, వీళ్ళెళ్తున్నారు. ఇప్పుడున్న సామాజిక మాధ్యమాల్లో ఈ ఫోటోలు పెట్టుకోవడం, వీడియోలు పెట్టుకోవడం వల్ల అయ్యో! చాలా తప్పు పని చేసాం. ఆ డబ్బులుంటే బాగుండు కదా! మనం కూడా చాలా హ్యాపీగా కొంచెం తిరిగొస్తూ ఫ్యామిలీతో కొంచెం మైండ్ అనేది రిలీఫ్‌గా ఉందినని మనం చాలా సార్లు అనుకోని ఉంటాం. కానీ మనం అనుకోవడమే తప్ప ఏ పని కూడా ముందుకెళ్ళలేదు అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటది. కానీ మనకి మార్చ్ ఇరవై మూడవ తారీఖు నుంచి కూడా, ఎందుకంటే మార్చి ఇరవై మూడుని ఎందుకంటున్నానంటే ఈ శుక్రగ్రహం అనేది మీకు అందరికీ తెలిసిందే. ఈ నవగ్రహాల్లో అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి మొట్టమొదటి గ్రహం ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది శుక్రగ్రహం. ఎందుకంటే జీవితంలో ఒక మనిషి అతను శుభస్థానంలో శుక్రగ్రహం ఉన్నాడంటే మన జీవితంలో విలాసవంతమైనటువంటి జీవితం. అంటే ఇది ఒక్క ఆరోగ్యం, సంపాదన, అలాగే మనకి అవ్వాల్సినటువంటి మంచి అవకాశాలు పిల్లలకి. అంటే ఉద్యోగ అవకాశాలు గాని, చదువు విషయంలో గాని మంచి అవకాశాలు ఇవ్వడం. వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా విస్తరించిపోవడం. డబ్బు ఆర్థికంగా ఉన్న వాళ్ళు విపరీతమైనటువంటి ధనయోగం కలగడం. ఇవన్నీ కూడా ఆ శుక్ర భగవానుడి దయ వల్ల మనకు జరుగుతాయి. అలాంటి శుక్ర భగవానుడు మనకి వచ్చే నెల ఇరవై మూడవ తారీఖు నుంచి కూడా మనకి మీనరాశిలో మీనరాశిలోకి రావడం. ఈ రావడం రావడంతోటే మనకి చాలా అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఇవ్వడం కూడా జరుగుతా ఉంటుంటది. అందులో మనకి చూసుకున్నట్లయితే మాత్రం ముఖ్యంగా ధనుసు రాశికి, కుంభరాశికి, అలాగే మకర రాశికి. మనం ధనుసు రాశి కోసం ఒక మంచి అంటే నక్షత్రాల పరంగా వాళ్ళకి ఎలా ఉండబోతుంది, శుక్రగ్రహం వాళ్ళకి ఎలాంటి మంచి మంచి ఆర్థిక ప్రయోజనాలు ఎలాంటివి ఇవ్వబోతుంది అనేది తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో కుంభరాశి వాళ్ళకి ఎలాంటి మంచి ఆర్థిక పరమైనటువంటి అవకాశాలు ఇవ్వబోతుందని నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి విపరీతమైనటువంటి రాజయోగం, అంటే కుబేర యోగం. అంటే మనకి డబ్బు అనేది విపరీతంగా రావడంతో పాటుగా మనకి రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మన చేతికి అందడం. అంటే ఈ విపరీతమైన డబ్బు వస్తుందనుకుంటే ఇప్పుడున్నటువంటి కష్టాల్లోంచి మనం బయటపడడానికి, మన పనులన్నీ అవ్వడానికి మనకి ఎంత అవసరమో అంత ధనమే వస్తుంది. నేను అన్నది మీరు చాలా ఆహ్, అంటే కొంచెం అంటే ఈ రాత్రికి రాత్రి ఏదో వంద కోట్లు వచ్చేస్తాయనో, వెయ్యి కోట్లు వచ్చేస్తాయని ఎవరో డబ్బు కట్టలు తీసుకొచ్చి మన ఇంటి ముందు పడిచేస్తారనో, ఏదో ఒక స్త్రీ ఇలా డబ్బు తీసుకొస్తుందని ఇలాంటి మాటలు కాకుండా మన జీవితంలో మనం కష్టపడినటువంటి ఫలితాలు ఇప్పటిదాకా మనకు కుంభరాశి వాళ్ళకి ఎంత కష్టపడుతున్నా సరే, రూపాయికి రూపాయి ఎఫెక్ట్ పెడుతున్నా సరే మన చేతికనేది చిల్లి గవ్వ కూడా లాభాల రూపాన రావట్లేదు. కానీ ఇప్పుడు మనకి కుంభరాశి వాళ్ళకి మార్చి నుంచి కూడా మనం కష్టపడ్డ దానికి ఫలితాలు మనకి లభించే అవకాశం ఉంటుంది. అంటే మనం ఈరోజు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి వ్యాపార రంగంలో చేస్తున్నా, లేదంటే ఒక మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నా, లేదంటే రియల్ ఎస్టేట్ బిజినెస్‌లో చేస్తున్నా ఒక టెన్ పర్సెంట్ నుంచి twenty five percent, thirty percent లాభాలనేవి ఆర్జించగలుగుతాం. ఇలా మనం ఇంప్రూవ్‌మెంట్ నెమ్మ నెమ్మదిగా అయ్యి జీవితంలో మనకు కావాల్సినటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలను ఇంకా అందిపుచ్చుకొని మనం ఏం చేస్తే ఇంకా డబ్బు సంపాదించగలం అనేటువంటి థాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ శుక్ర భగవానుడు మనకు అద్భుతమైనటువంటి తెలివితేటలు ఇవ్వడం జరుగుతుంది. ఆ తెలివితేటలతోటి మనం ఎలా ఇన్వెస్ట్‌మెంట్స్ చేస్తే మనకు డబ్బు ఎలా సమకూరుతుందని చెప్పి నెమ్మ నెమ్మదిగా బిజినెస్ రంగాన్ని పెంచుకుంటూ పోయి మనం మంచి ఆర్థిక వనరులుగా మన డబ్బుని మనం సంపాదించుకోగలుగుతామండి. అంతేగాని ఎవరో వచ్చి ఇందా తీసుకో వంద కోట్లని మన ఇంటి ముందు పరిచేసి వెళ్ళిపోరు ఈ రోజుల్లో. అలాగే మన జీవితంలో మనం అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మన చేతికి అందడం. చాలా మందికి మనకి రావాల్సిన మన సొంత ఆస్తులు, మన ఆస్తులు కూడా మన చేతికి రాకుండా చాలా ఇబ్బందులు పడుతుంటాం. అయ్యో! నాకు ఆ కొంచెం ఆస్తొస్తే కొంచెం అందులో కొంత అమ్ముకొని ఏదో ఒక గృహం కొనుక్కుందును. మిగతాది నా బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటే నేను ఆర్థికంగా చాలా బలోపేతం అవుదును కదా! అనుకుంటుంటారు. ఆ పనులన్నీ కూడా జరుగుతాయన్నమాట. అంటే మన చె పూర్వీకుల నుంచి, మన తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి ఆస్తులు మనకు సంక్రమించడం. అలాగే పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు రావడం. వాళ్ళు బాగా అద్భుతమైనటువంటి అంటే మంచి ప్యాకేజీలతో అంటే సంవత్సరానికి ఒక థర్టీ లాక్స్ ప్యాకేజీలు, సిక్స్టీ లాక్స్ ప్యాకేజీలు ఇలాంటి మంచి మంచి ప్యాకేజీలతోటి వాళ్ళకి జాబులు రావడం, లేదంటే మంచి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం, వాళ్ళు అనుకునేటువంటి జీవితంలో స్థిరపడడం, ఇలా జరగడం వల్ల వాళ్ళతో పాటు మనం కూడా మంచి ఆర్థికంగా నిలదొక్కుకునే అవకాశాలు కూడా ఉంటాయి. దీనికి తోడుగా వాళ్ళు విదేశీ యానం, విదేశీ ప్రయాణం, విదేశీ చదువులు, విదేశీ ఉద్యోగాలు కూడా సాధించుకునే అవకాశం ఈ ధనిష్ట నక్షత్రం వారికి ఆ భగవంతుడు దయ వల్ల మనకి కల్పిస్తా ఉన్నాడండి. దీనికి తోడుగా ఆరోగ్యం కూడా బాగుండే అవకాశాలున్నాయి. అలాగే శతభిష నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి రాజయోగాన్ని శుక్ర భగవానుడు ఇస్తున్నాడు. అలాగే మనం ఏదైతే కొంచెం ఆర్థిక పరంగా ఎలాంటి చాలా ఇబ్బందులు పడుతున్నామో అలాంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడే అవకాశం ఉంది.
ఒక రూపాయి డబ్బులు సంపాదించుకోవడమే కాకుండా, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి అందరికీ కూడా డబ్బు ఇవ్వడమే కాకుండా, ఇంకా మనం గృహం కొనుక్కోవడం గానీ, వాహనం కొనుక్కోవడం గానీ, ఇలాగ జీవితంలో సకల సంతోషాలుగా కాకుండా, మన జీవితంలోనే మనం ఏదైతే విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుదాం అనుకుంటున్నామో, అంటే ఫ్యామిలీని బయటకి కొంచెం అవుట్‌డోర్‌గా తీసుకెళ్ళి కొంచెం డబ్బు ఎక్కువ ఖర్చయినా పర్వాలేదు. ఒక పది, పదిహేను రోజులు చాలా హ్యాపీగా రిలీఫ్ అవుదాం అనుకునేటువంటి వారికి ఈ సమ్మర్‌లో కొంచెం డబ్బు ఎంతైనా ఖర్చయినా పర్లేదు. ఫ్యామిలీతోటి మంచి ఎంజాయ్‌మెంట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. డబ్బు బాగా ఖర్చు పెట్టుకోగలుగుతారు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని మీరు గడపగలిగే అవకాశం ఉంది. అన్ని రకాలుగా మీ జీవితంలోని మీ చేతుల నిండా డబ్బొచ్చే అవకాశం ఉంది. మనం గత ఏడు సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే ధనము కోసం, ఈ డబ్బు కోసం చాలా ఎంతైతే ఇబ్బందులు పడుతున్నామో, మనకి మార్చి ఇరవై మూడవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ప్రతి రూపాయి కూడా బాగా సంపాదించుకోగలుగుతాం. ఆర్థికంగా మనకు వస్తుంది. ప్రతి విషయంలో కూడా మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ సెక్టార్‌లో పిల్లల చదువులు కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, అంగరంగ వైభవంగా పిల్లలకి మ్యారేజ్‌లు చేయడం గాని, అలాగే మన ఇంట్లో వస్తువులు అంటే బంగారు వస్తువులు కొనుక్కోవడం గాని, ఇంట్లో గృహోపయోగ అవకాశానికి ఉపయోగపడేటువంటి గృహానికి అవకాశం ఉండేటువంటి వస్తువులు కొనుక్కోవడం గాని, అంటే వాహనాలు కొనుక్కోవడం గాని, మరి ముఖ్యంగా స్థలాలు కొనుక్కోవడం, సొంత ఇల్లు లేని వారికి ఇల్లు కొనుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా శుక్ర భగవానుడు మనకి చాలా అద్భుతంగా ప్రసాదిస్తాడండి. అంటే ఈ ప్రసాదించడంతో పాటుగా ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కూడా అంటే ఒకటి, రెండు, మూడు పాదాల వారు జన్మించిన వారికి కూడా వాళ్ళకి కూడా జీవితంలో అనేక రకమైనటువంటి సుఖ సంతోషాలు. ఎందుకంటే ఈ పూర్వభాద్ర ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి కొంచెం వ్యాపారాలు అనేవి చాలా ఇబ్బంది పెట్టాయి. బిజినెస్‌లో చాలా భారీ ఎదురు దెబ్బలు తిన్నారు. అలాంటి వారికి అందరికీ కూడా వ్యాపార రంగంలో మంచి ఉన్నత స్థితికి రావడమే కాకుండా కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి పాపం పూర్వభాద్ర వాళ్ళకి చాలా వెంటాడాయి. పూర్వభద్రని కాకుండా ఇటు శతభిష నక్షత్రం ధనిష్ట వాళ్ళకి కూడా అంటే మనకి ఏంటి ఇంత చిన్న వయసులోనే ఏంటి ఇలాంటి అనారోగ్య సమస్యలు, ఇటు పిల్లలు చూస్తే బాగా చిన్న పిల్లలు, ఇటు మన అనారోగ్యమే చూసుకోవాలా, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగానే మనం చూసుకోవాలా అని చాలా ఇబ్బందులు పడడం, దీనికి తోడుగా ఆయాసం, దగ్గు, విపరీతమైనటువంటి చెమటలు పట్టేస్తున్నాయి. అసలు కా- ఒళ్ళంతా ఇసిరేసినట్టుగా కాళ్ళు చేతులు వణకడం, ఇలా చాలా రకమైనటువంటి ఇబ్బందులు పాపం మరి ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం వాళ్ళకి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్‌తో పాటుగా రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ రావడం, దానికి తోడుగా చాలా అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావడం కూడా స్త్రీలకు జరుగుతుంది. కానీ వాళ్ళకి ఈ కుంభరాశిలో ఉన్నవారందరికీ కూడా చెప్తున్నాను, స్త్రీలకి మరీ ముఖ్యంగా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళు ఈ సంవత్సరం ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే జీవితంలోని వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళ భర్త ఏదైతే సంపాదించుకోవాలి, మేము ఆర్థికంగా నలుగురిలోని తలెత్తుకునేటట్టుగా ఉండాలి. ఎందుకంటే మేము ఎన్నో అవమానాలు పడ్డాము మా కుటుంబ సభ్యుల నుంచి కానీ, బంధువుల నుంచి కానీ, వాళ్ళందరి దగ్గర కూడా మేము తలెత్తుకొని జీవించాలి అనుకునేటువంటి వారందరి కోసం నేను చెప్తున్నాను. ఈ మార్చి ఇరవై రెండో తారీఖు నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి ఈ శుక్రుడి తాలూకా, ఈ శుక్ర భగవానుడి తాలూకా ఆశీస్సులతోటి మనం విపరీతమైనటువంటి రాజయోగం అనేది మనకి రావడం కూడా జరుగుతుంది. కానీ దీనితో పాటుగా కొన్ని సమస్యలు కూడా మన జీవితంలోని ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క నిమిషం కొంచెం లేట్ అయినప్పటికి కూడా వీడియో కట్ చేయకుండా ఇక్కడి నుంచి చూడండి. ఎందుకంటే శుక్ర భగవానుడు మనకి విలాసవంతమైనటువంటి జీవితం ఇవ్వడంతో పాటుగా మనకి విపరీతమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు, విపరీతమైనటువంటి ఖర్చులు పెడుతుంటాము. ఈ ఖర్చులు అనేవి మంచికైతే పర్వాలేదు, కానీ అనవసరానికి కూడా విపరీతమైనటువంటి ఖర్చులు పెట్టడం, డబ్బుని వృధా చేయడం, డబ్బు అంటే లెక్క లేకపోవడం, అంటే డబ్బుని ఒక కాగితం ముక్కల్లాగా మనం చూడడం, నే నాకేట్లే, నేను కష్టపడి సంపాదిస్తున్నాను, నాకు వస్తుంది, నా తెలివితేటలతో నేను మళ్ళీ సంపాదించుకుంటానులే అనేటువంటి గర్వం పెరిగిపోవడం, నలుగురిలోని కూడా ఇతరులని మన అవహేళనగా మనమే మాట్లాడుతుండడం. ఎందుకంటే మనకి వచ్చినటువంటి డబ్బు గర్వంతో మనం ఏం మాట్లాడుతున్నాం, ఇంట్లో వాళ్ళు చెప్తున్నా ఏమండి మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా అన్నా సరే ఎవ్వరి మాట కూడా లెక్క చేయలేకపోవడం. ఎందుకంటే మనకి డబ్బు కూడా అలా కళ్ళు మూసుకొని వస్తుంటుంది. రియల్ ఎస్టేట్లో చేపడితే అందులో డబ్బు వస్తుంటుంది, ఏ వ్యాపారంలో పెడుతుంటే అందులో డబ్బు వచ్చేస్తుంటుంది, విపరీతమైనటువంటి గర్వం పెరిగిపోతుంటుంది. అలాంటప్పుడు మీరు చాలా సంయమనం పాటించాలి. మీరు కంట్రోల్ చేసుకొని మీరు కొంచెం మీకు వచ్చినటువంటి ధనాన్ని మీ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని సక్రమైనటువంటి మార్గాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మాత్రం జీవితం అనేది మహా రాజయోగం లాగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఎప్పుడైతే మీకు ధనం చేకూరుతుందో మీ చుట్టూ బంధువర్గం చేరుతుంది, మీ చుట్టూ స్నేహితులు చేరుతారు. ఎందుకంటే ఎక్కడైతే బెల్లం ఉందో ఆ చుట్టుపక్కలే చీమలన్నీ చేరినట్టు మన దగ్గర ఈ ఐదు సంవత్సరాల నుంచి మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎవరైనా సరే మనం ఎలా ఉన్నాము, ఏం చేస్తున్నాం అనేది ఎవరైనా గ్రహించారా అండి? కనీసం అడిగిన వాళ్ళు ఉన్నారా? కానీ మనకి ఎప్పుడైతే ఈ మార్చి ఇరవై మూడో తారీఖు నుంచి కూడా మనకి రాజయోగం అనేది పడుతుందో, విపరీతమైన డబ్బు, సైట్లు కొనుక్కోవడం, ఇల్లు కొనుక్కోవడం, కార్లు కొనుక్కోవడం, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా మంచి ఉద్యోగాలు సాధించడం, ఇలా మనం ఎప్పుడైతే ఉన్నత స్థితికి వచ్చిందో అందరూ మళ్ళీ మన చుట్టుకే చేరుతారు. ఆ విపరీతమైన ఖర్చు అనేది మనం విపరీతంగా మన చేత పెట్టిస్తారు. మన దగ్గర లేనప్పుడు ఉన్నటువంటి ఈ జనమే, ఈ మనుషులే మన దగ్గర డబ్బు ఉండేటప్పుడు వచ్చి మనల్ని ముందుగా మన ముందు విపరీతంగా మంచి మంచి మాటలు మాట్లాడి విపరీతమైన ఖర్చులు కానీ అప్పులు కానీ చేసి మన దగ్గర ఉన్న ధనాన్ని అంతా కూడా పట్టుకెళ్ళిపోతారు. మన పీరియడ్ ఏదైతే అయిపోతుందో శుక్రుడి తాలూకుది, మళ్ళీ మనం అయ్యో ఏంటి నేను ఇంత లాస్ అయిపోయినా, ఇంత చక్కటి భార్య పిల్లల్ని వదులుకొని ఇంత చెడు అలవాట్లకి, ఇంత మద్యానికి, ఇంత ధూమపానాలకి, వీటికి నేను ఇంత అలవాటు పడిపోయానని చెప్పి తర్వాత బాధపడినా సరే ఆ భగవంతుడు కూడా ఏమి చేయలేడు. మనకి ఎప్పుడైతే ధనాన్ని భగవంతుడు ఇస్తాడో, మనం దాన్ని ఒక మంచి ఇన్వెస్ట్‌మెంట్‌గా చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో మంచి అత్యున్నతమైన స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి చాలా విషయాలు మనం తెలుసుకుందామండి. అందుకే మీ మిమ్మల్ని కూడా మరీ మరీ చెప్తుంటాను. ప్లీజ్, ప్లీజ్ దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని ప్రతిరోజు కూడా మీకు మరిన్ని మంచి మంచి విషయాలు, మన జీవితంలో జరిగేటువంటి మంచి విషయాలతో పాటుగా మనకి గ్రహాల త కలయిక వల్ల మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి మంచి మంచి విషయాల కోసం మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీ దిలీప్ ఉంటానండి. Please subscribe my channel.